ఈ చిన్న వయసులోనే మా తాండా ప్రజలందరూ కూడా నన్ను ఆరాధించి సర్పంచ్గా మనకు అభివృద్ధి చేస్తారని నమ్మకంతో నన్ను డెబ్బై ఎనిమిది ఓట్లతో వాళ్ళందరూ కూడా నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు కూడా నేను చిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. వాళ్ళకి ఏదైతే నేను హామీ ఇచ్చినానో ఆ హామీలను నెరవేరుస్తా, వాళ్ళకు అండగా నిలబడతా, వాళ్ళ రుణం తీర్చుకుంటా అని కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నా.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. అతి చిన్న వయసులో సర్పంచ్గా గెలిచిన తలకొండపల్లి మండలం హర్యానా తాండాలో శిరీష కృష్ణ గారి దగ్గర ఉన్నాం. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అన్న, చెప్పండి గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి.
నమస్తే.
ఈ రోజు చిన్న వయసులో ఒక శిరీష గారిని గెలిపించిన ఈ గ్రామ ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ముందుగా హర్యానా తండా గ్రామ పంచాయతీలో ఉన్న సూర్యనాయక్ తండా, లక్ష్మీ తండా, హూన్య తండా, నర్సింగ్ తండా, ఊమ్ల తండా గ్రామ ప్రజలందరికీ కూడా నన్ను డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీతో నన్ను ఈరోజు వాళ్ళ ఆశీర్వదించి గెలిపించారు. వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటా. వాళ్ళ ఏ కష్ట సుఖాలైనా వాళ్ళకు అండగా ఉంటా. వాళ్ళందరికీ కూడా నేను చిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా.
చెప్పండి ఈ గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి. ముఖ్యంగా మొన్న మీరు జరిగిన ఎన్నికల్లో శిరీష గారిని గెలిపించడం కూడా జరిగింది. మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళకు ప్రజలకు హామీ ఇచ్చారు? మిమ్మల్ని దాదాపుగా డెబ్బై మూడు డెబ్బై ఐదు ఓట్ల పైసలతో గెలిపించిన సందర్భం ఉంది. ప్రజలకు మీరు ఏం చెప్తారు?
నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నేను గ్రామంలో సర్పంచ్గా పోటీ చేసిన. నేను ప్రజలకు నా ప్రచార కార్యక్రమంలో మా తాండా గ్రామ ప్రజలకు అందరికీ కూడా నేను హామీ ఇచ్చిన. తాండాలలో సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్లు కానీ, మౌలిక వసతులు కానీ అవన్నీ కూడా గ్రామ పంచాయతీలో వచ్చే ఫండ్స్లను నేను అభివృద్ధికి ఎక్కడ అవినీతి చేయకుండా కేటాయిస్తా, అభివృద్ధికి నేను ముందడుగు వేసేలా ప్రయత్నం చేస్తా అని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి తండకు మినరల్ వాటర్ వాటర్ ప్లాంట్లు, దేవాలయ నిర్మాణాలు, కొన్ని ఇన్కంప్లీట్ ఉన్న దేవాలయ నిర్మాణాలు కూడా నేను బాధ్యత తీసుకుంటా అని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా గ్రహించి నన్ను ఓట్లేసి ప్రజలు నన్ను ఇవాళ సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఇప్పటికిట మాట ఇస్తున్నా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఖచ్చితంగా అవన్నీ నేనైతే వాగ్దానం నేనైతే ఏదైతే హామీలు ఇచ్చినావో అవి నిలబెట్టుకుంటా తాండాకు అభివృద్ధి చేసే దిశగా నేను ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేస్తున్నాను.
హర్యానా తాండా గ్రామ పంచాయతీలో మంచినీటి సమస్య కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఎలా ఉన్నాయి ఈ అభివృద్ధి కార్యక్రమాలు?
ఇక్కడ డ్రైనేజు, సీసీ రోడ్లు అనేది ఇంకా కావాలి. కొన్ని కొంత థర్టీ పర్సెంట్ వరకే నిర్మాణం అయినాయి. అభివృద్ధికి వెనకంజనే ఉంది, ఇంకా అభివృద్ధి జరగాల్సి ఉంది. ఇప్పుడు నన్ను అవకాశం ఇచ్చిరు, అభివృద్ధి చేయాలనే నాకు తాపత్రయం. ప్రజలు నన్ను ఆశీర్వదించారు, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా, వాళ్ళకు అండగా నిలబడతా అని కూడా తెలియజేస్తున్నాం.
ఈ తాండా గ్రామ పంచాయతీలో ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, పింఛన్లు కావచ్చు, ఎలా ఉంది? ఇప్పటివరకు ఎన్ని వచ్చాయి, ఇంకా ఎన్ని రావాల్సి ఉన్నవి?
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ పెన్షన్లు అనేది కొత్తగా శాంక్షన్ ఏం చేయలేదు. ఆల్రెడీ తండాకు దాదాపుగా ఒక పది మంది దాకా, మూడు తండాలో ఒక దాదాపుగా ఒక ఇరవై మంది దాకా పెన్షన్లు అర్హులు ఉన్నారు. ఆ వృద్ధాప్య పెన్షన్ కానీ, ఇవన్నీ వికలాంగుల పెన్షన్లు కానీ అవన్నీ శాంక్షన్లు ఆల్రెడీ ఆన్లైన్ చేసి ఉన్నారు, ఇంకా ఇవ్వలేదు. అలాగే మీరు ఇంకోటి అన్నారు, రేషన్ కార్డ్స్. రేషన్ కార్డ్స్ కూడా అందరికి రాలే, కొంతమందికే ఇచ్చిర్రు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈడ గ్రామ పంచాయతీలో దాదాపుగా నాలుగు ఇండ్లు వచ్చినాయి. ఆ నాలుగు ఇండ్లు పేదలకు రాలే. కాంగ్రెస్ కార్యకర్తలే వాళ్ళ ఇందిరమ్మ కమిటీ అని ఉండే ఆ కమిటీ సభ్యులు మాత్రమే వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళ కాడికే తీసుకున్నారు. లేనోనికి ఇండ్లు అర్హులు ఉన్న వాళ్ళకి ఇయ్యలే. కాబట్టి అర్హులు ఇంకా ఇండ్లు పేద కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇండ్లు ఇండ్లు ఇవ్వాల్సిన ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి మేము ఆ ఇండ్లు లేని వాళ్ళ గిటంగా నేను ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు. రేపు నాకు రేపు మళ్ళీ ఇండ్లు గిటంగా కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే నేను అర్హులైన వాళ్ళకి కేటాయించే ప్రయత్నం చేస్తాను.
ఈ హర్యానా తాండా గ్రామ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? సుమారుగా ఈ గ్రామంతో పాటు ఇంకా ఎన్ని గ్రామాల్లో దీనికి అటాచ్మెంట్ ఉంటాయి?
హర్యానా తండాలో ఏడు వందల ముప్పై ఓట్లు ఉన్నాయి. మొన్న ఇక్కడ పోల్ అయింది ఆరు వందల ముప్పై తొమ్మిది పోల్ అయినాయి. హర్యానా తండా గ్రామ పంచాయతీలో హర్య తండా, సూర్యనాయక్ తండా, లక్ష్మీ తండా, మళ్ళా ఈ ఊండ్ల తండా, నర్సింగ్ తండా, ఊళ్ళ తండా, ఇవి విధంగా ఈ తండాలో ఈ గ్రామ పంచాయతీలో ఉన్నాయి.
ముఖ్యంగా ఈ తండాలో స్కూళ్ళు అంటే ఇప్పుడు మనం ఒక గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం, ప్రైమరీ స్కూల్ ఉందా? ఇంకా దాని గురించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చు?
ఇక్కడ వన్ టు ఫైవ్ వరకు ప్రైమరీ స్కూల్ ఉంది, అంగన్వాడీ కేంద్రం ఉంది. అంగన్వాడీ మూడు తండాలలో ఒకటి లక్ష్మీ తండా, హర్యనాయక్ తండా మెయిన్ అంగన్వాడీ, సూర్యనాయక్ తండా, లక్ష్మీ తండా రెండు మినీ అంగన్వాడీ. అయితే సూర్యనాయక్ తండా, లక్ష్మీ తండాలో అంగన్వాడీ బిల్డింగ్స్ లేవు. హర్యనాయక్ తండాలో అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి.
అక్కడ కూడా మొత్తం మౌలిక వసతులు అవన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. దాని విధంగా ఇంకా కొన్ని డెవలపింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ బిల్డింగ్ కానీ ఇంకొద్దిగా స్థలము కొద్దిగా ఇంకొద్దిగా ఉన్న బిల్డింగ్ కొద్దిగా కొద్దిగా ఎక్కువ పెద్దగా చేయడం కానీ, ప్రైమరీ స్కూల్ గిట్టంగా ఆ చిన్న ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం కట్టిన బిల్డింగు అది శిథిలావస్థకి ఉంది. కాబట్టి ఆ బిల్డింగ్ కూడా కొత్తగా ప్లేస్ కేటాయించి ఆ స్కూల్ గిట్ట కొత్త నిర్మాణం చేయాలని ఉంది.
ఈ ఈ హర్యనాయక తాండా గ్రామ పంచాయతీకి ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వస్తే బాగుంటుందని మీ దృష్టికి ఏమైనా గ్రామ ప్రజలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ mineral water plant main major problem. Mineral water plant ప్రస్తుతం తలకొండపల్లి ఇక్కడ నుంచి two two and half kilometres. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా మినరల్ వాటర్ మినరల్ వాటరే యూజ్ చేస్తారు. కాబట్టి మేజర్గా మూడు తండలో నేను మొన్న గిట్టంగా ప్రచారంలో వెంకటేశ్వర ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక గ్రామాలలో మా గిట్ట హామీ ఇవ్వడం జరిగింది. గతంలోనే కూడా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ స్థలం లేక అట్లే నిర్లక్ష్యంగా ఉంది. అది కూడా మినరల్ వాటర్ ప్లాంట్ మా హర్యనాయ తండ, సూర్య తండ, లక్ష్మీ తండలో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అవి విధంగా వెంకటేశ్వర సహకారంతో ఏర్పాటు చేస్తాము.
ఇందిరమ్మ ఇళ్ల కోసం మీరు ఎలాంటి రేపు, ఎందుకంటే మీరు గెలిచింది బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ఇళ్ల గురించి ఎలాంటి మీరు ఆ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు ఈ తాండవాసులకి?
ఒకవేళ ప్రభుత్వం కేటాయించిన గ్రామ పంచాయతీలో ప్రస్తుతం ఇంతకుముందు అయితే వాళ్ళు ఇందిరమ్మ కమిటీ అని నిర్ణయించారు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ప్రథమ పౌరుడుగా సర్పంచ్గా, గ్రామ పంచాయతీలలో సర్పంచ్గా సర్పంచ్ కూడా పవర్ ఉంటుంది. మా దృష్టిలో మా ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు ఒకవేళ ప్రభుత్వం నిర్ణయిస్తే మేము లేని వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ ఇందిరమ్మ ఇళ్లను అర్హులు ఉన్న వారికి మాత్రమే కేటాయిస్తాం.
ఈ తాండవాసులకు పింఛన్లు అంటే ఒంటరి మహిళ కావచ్చు, వృద్ధా పింఛన్ కావచ్చు, వికలాంగుల పింఛన్ కావచ్చు, అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అయితే పింఛన్లు మేము తలకొండపల్లి వెళ్ళాల్సి వస్తుంది. నేను మొన్న మాట ఇచ్చిన ప్రజలకు అందరికీ కూడా నేను మైక్ పట్టుకొని అందరికి చెప్పిన, పింఛన్లు తలకొండపల్లి పోవని అవసరం లేదు, నేను గెలిచినాక గ్రామ పంచాయతీలోనే పింఛన్లు ఇచ్చే వాళ్లకు పిలిపించి ఒక రెండు మూడు రోజులు ఇక్కడనే వచ్చి ఇచ్చి వెళ్ళేటట్టు నేను ప్రయత్నం చేస్తా, అది ఇప్పిస్తా అని కూడా వాళ్ళకి మాట ఇవ్వడం లేదు. కాబట్టి మా గ్రామ పంచాయతీలోనే పింఛన్ ఇచ్చే విధంగా ఇప్పుడు ఆ తలకొండపల్లిలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఇక్కడే ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తా.
చెప్పండి, ముఖ్యంగా మీ మీ భార్య శేష గారి గురించి చిన్న వయసులో సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించే ముందు మీకు ఎలాంటి, అంటే బయట నుంచి కానీ గ్రామం నుంచి కానీ నాయకత్వాలను నాయకుల నుంచి కూడా ఎలాంటి స్పందన వచ్చింది?
నేను బీఆర్ఎస్లోనే కార్యకర్తగా ఉన్నా. వెంకటేశ్వర నాయకత్వంలో సోషల్ వర్కర్గా పనిచేస్తున్నా. ఉప్పల వెంకటేశ్వర ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేస్తున్నారు. వెంకటేశ్వర సేవా కార్యక్రమాలు కూడా మా గ్రామంలో, మా తాండాలో కూడా ఇల్లు లేని వాళ్లకు ఇల్లు నిర్మాణం చే చేస్తుంటే మా గ్రామంలో కూడా ఒక పది ఇండ్లకు అన్న ద్వారా, అన్న సహకారంతో ఇళ్ల నిర్మాణం చేయడం జరిగింది. అలాగే కొన్ని రోడ్ విషయంలో కానీ, త్రాగునీరు విషయంలో అట్లా నేను ప్రతిపక్ష పార్టీలోనే నేను ఆ సమస్యలపై ప్రశ్నించడం జరిగింది. మరి వెంకటేశ్వర గారు ఉండి బీఆర్ఎస్ అభ్యర్థిగా మీరు గ్రామంలో సర్పంచ్గా అంటే నేను ఆశించిన సర్పంచ్గా వెంకటేశ్వర నేను అడగడంతో సరే యాక్టివ్గానే ఉన్నావు, ప్రజలలో ఉండు, ప్రజలలో ఏమైనా సమస్య ఉంటే స్పందించు, సేవ చేయాలి అని నన్ను ఉద్దేశించి నన్ను బలపరచడం జరిగింది. వెంకటేశ్వర నాయకత్వాన్ని గిట నేను కాపాడాలి, వెంకటేశ్వర నాయకత్వాన్ని ఇంకా పైకి తీసుకురావాలి, నేను గిట ఈ గ్రామాన్ని వెంకటేశ్వర నాయకత్వంలో సేవ చేయాలనే సంకల్పంతో సర్పంచ్గా ముందుకు రావడం జరిగింది.
మిమ్మల్ని గెలిపించుకున్న ఈ గ్రామ ప్రజలకు, మహిళలకు, చాలా మందికి అంటే ఓటేసిన వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ Haryana Thanda sarpanch reservation S T lady. నేను నా వయసు ముప్పై మూడు ఏళ్ళు. నేను సోషల్గా సోషల్ వర్క్గా బయట ఏదైనా చిన్న పెద్ద సమస్యలు ఉన్నా నేను కొన్ని బయట ముఖ్య నాయకుల ద్వారా నాకు మంచి పేరు ఉంది, బయట తిరుగుతున్నా కాబట్టి. వాడు లేడీ వచ్చింది, మా భార్యకు ఇరవై రెండు ఏళ్ళు, చిన్న వయసు. ఆ వయసు చూడకుండా మా ఇంత నాకిట చిన్న ఏజ్ అది. ఈ వయసులో ఈ చిన్న వయసులోనే మా తాండా ప్రజలందరూ కూడా నన్ను ఆరాధించి సర్పంచ్గా మాకేమైనా మనకు అభివృద్ధి చేస్తారని నమ్మకంతో నన్ను డెబ్బై ఎనిమిది ఓట్లతో వాళ్ళందరూ కూడా నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియ తెలియజేస్తున్నా. వాళ్ళకి ఏదైతే నేను హామీ ఇచ్చినానో ఆ హామీలను నెరవేరుస్తా, వాళ్ళ వాళ్ళకు అండగా నిలబడతా, వాళ్ళ రుణం తీర్చుకుంటా అని కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నా.
మీ గ్రామంతో పాటు మిగతా మూడు గ్రామ ప్రజలకు అక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి, వారి వారి సంక్షేమ పథకాల గురించి మీ దృష్టికి తీసుకొచ్చిన సమయం ఎట్లా ఉంది? తర్వాత ఆ గ్రామ ప్రజలకు, మూడు గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సంక్షేమ పథకాలంటే బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో గత పదేళ్లు రైతు బంధు కానీ, దళిత బంధు కానీ, పెన్షన్లు కానీ రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిరు. మరి కొత్త తాండాలను గ్రామ పంచాయతీ చేసింది కేసీఆర్ నాయకత్వంలో కాబట్టి ఇవన్నీ కూడా మేము ప్రజలలో కేసీఆరే గతంలో డెవలపింగ్ తాండాలు గిట కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ హయాంలోనే డెవలప్ అయిందని మేము ప్రజలను చెప్పడం జరిగింది. మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి గవర్నమెంటే కాబట్టి అవన్నీ కూడా మేము ప్రజలను వివరించడం జరిగింది. అవన్నీ వాళ్ళు నమ్మి నన్ను ఓటేసి గెలిపించడం జరిగింది.
హర్యానాయక్ గ్రామం నుండి ఏదైతే చిన్న వయసులో శిరీష గారిని గెలిపించిన ఈ గ్రామ ప్రజలకు, ఈ గ్రామంతో పాటు మిగతా మూడు గ్రామాలు కూడా కలుపుకొని ఏడు వందల పైచిలకు ఓట్లున్న ఈ గ్రామ పంచాయతీలో ఇక్కడ ఆ అతి చిన్న వయసులో గెలిచిన శిరీష ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ గా శిరీష ఈ రోజు మీరు ఆల్మోస్ట్ గెలిచారు, అంత కన్ఫర్మ్ అయిపోయింది. మిమ్మల్ని గెలిపించుకున్న ఈ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. నేను నేను కొర్ర శిరీష కృష్ణనాయక్ ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెల్ గెలవడం జరిగింది. ఈ గ్రామ సభ్యులు హర్యానాయక్ తండా, లక్ష్మీ తండా, సూర్యనాయక్ తండా, నర్సింగ్ తండా, ఉమ్ల తండా వల్ల నేను గెలవడం జరిగింది. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. ఐదు సంవత్సరాలు వాళ్ళకి సేవలు చేసుకుంటా, వాళ్ళకి కావాల్సిన సమస్యలన్నీ తీర్చుకుంటా ఈ ఐదు సంవత్సరాలు ఉండడం జరుగుతుంది. నన్ను బలపరిచిన వెంకటేశ్ అన్న నమస్కారం. గ్రామ ప్రజలందరికీ నన్ను ఓటేసి డెబ్బై ఎనిమిది మెజారిటీతో గెలిపించిన అందరికీ, గ్రామ సభ్యులకి నా పాదాభివందనాలు.
చెప్పండి అన్న, మీ పార్టీ నుంచి మీ నాయకుల నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ దొరికింది?
నాకు సపోర్ట్గా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు, మాజీ mission Bhagiratha vice chairman, Uppala charitable trust chairman Uppala Venkateswara గారు నాకు సపోర్ట్గా నా వెన్నంటే ఉండి ఆయన సేవా కార్యక్రమం వల్ల, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమం వల్ల నన్ను ప్రజలందరూ కూడా ఆరాధించి నన్ను గెలిపించడం జరిగింది. మరియు మన మాజీ హరినాయక్ తండా సర్పంచ్ గోపాల్ నాయక్ గారు, అలాగే మాజీ ఎంపీటీసీ సోని లక్యా నాయక్ గారు, మాజీ వార్డు సభ్యులు కానీ యువకులు కానీ వాళ్ళందరి సహకారంతో, వాళ్ళందరి మద్దతుతో నేను ఈరోజు సర్పంచ్గా గెలవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా వెంకటేశ్వర, గోపాల్ నాయక్ మరి వేరే యువకులు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా వాళ్ళందరి పేరు పేరున ప్రతి ఒక్కరికి, నా గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా.
రాష్ట్రంలో రాజకీయంలోకి రావాలంటే ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. అక్కడ ఒక్క అడుగు సర్పంచ్ నుంచి. అతి చిన్న వయసులో తలకొండపల్లి మండలం హర్యానాకు గ్రామంలోని శిరీష అనే ఒక మహిళను గెలిపించుకున్న ఈ హర్యానాకు తాండ ప్రజలకు కూడా నిజంగా ఆమె పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉంది. ఎందుకంటే ఎంతో ఈ రా చూస్తూ ఉన్నాం, ఫస్ట్ దాదాపుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినప్పటికీ దాదాపు నలభై ఏళ్ల నుంచి ఎనభై ఏళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా పోటీలో పాల్గొనడం జరిగింది. ఆ సో అలాంటి కార్యక్రమాల్లో నువ్వా నేనా అన్నంత తల అంటే ఒక దాదాపు పదిహేను రోజులు ఈ కార్యక్రమంతో ముందుకెళ్ళిన విషయాలు చూస్తున్నాం. చిన్న వయసులో ఏ అంగు ఆర్భాటం ప్రచారం ఆ ఏమీ లేకుండానే సాదా సీదాగా ప్రచారం కొనసాగిస్తూ ఇక్కడ తలకొండపల్లి మండలం హర్యానాకు తాండాలో మూడు మూడు నుంచి నాలుగు మిగతా తాండా గ్రామాలని కలుపుకొని ఈ రోజు ఒక చిన్న వయసు నుంచి ఇలా శిరీష గారిని ఈ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున గెలిపించుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేను అన్ని వేళలో అందుబాటులో ఉంటే అభివృద్ధి కార్యక్రమాల కోసం మీకోసం పాటు పాడుతాను, మీకోసం నేను ఉంటాను, అన్ని వేళల్లో కూడా మీకు నాకంటూ నా వంతు సహకారం మీకు అందిస్తాను, మీ సేవ చేయడానికి నేను ఉన్నాను అన్నట్టు ఇక్కడ శిరీష కృష్ణ గారు చెప్తున్నారు. మొత్తానికి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి MeeTV news, తలకొండపల్లి మండలం హర్యానా తాండా నుంచి. Thank you అన్న.
Thank you thank you.